హాయ్ అండి, welcome to Shivaganga tarot. ఎట్లున్నారు? చాయ్ తాగిర్రా? కాఫీలు, టిఫిన్లు, అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ టిఫిన్ కాఫీ ముగించారా? ఓకే. ఆ శివయ్య ఆశీస్సులు అందరూ ఆ శివయ్యని నమస్కరించుకోండి. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఎప్పుడు సంతోషంగా వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏ పని అయితే అనుకోని ఖచ్చితంగా మంచి జరగాలని వెళ్తారో అలాగే అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ శివుని నేను వేడుకుంటున్నాను. సరేనా? ఈరోజు మన మన కంటెంట్ ఏందో చెప్తా వినండి. థర్డ్ పార్టీతో గొడవలు బాగా అవుతూ గొడవలు బాగా జరుగుతున్నాయి. మళ్ళీ వాళ్ళని కాదని మీ లైఫ్లోకి తిరిగి వచ్చేయాలి అని అనుకుంటున్నారా? ఓకేనా? మళ్ళీ చెప్పనా? మళ్ళీ చెప్తా, కంటెంట్ కరెక్ట్గా వినండి. థర్డ్ పార్టీతో గొడవలు బాగా జరుగుతున్నాయి. మళ్ళీ వాళ్ళని కాదని మీ లైఫ్ లైఫ్లోకి తిరిగి వచ్చేయాలని అని అనుకుంటున్నారా? చూద్దాం. మరి అనుకుంటుర్రా లేదా చూద్దాం. ఓకేనా? Welcome to Shivaganga tarot. My name is Sneha Patel. ఆ శివయ్య అమ్మవారి ఆశీస్సులతోటి, ముక్కటి ఏకదేవ దేవతల ఆశీస్సులతోటి అందరు బాగుండాలి. చూసే వాళ్ళ వ్యూవర్స్కి కరెక్ట్ రీడింగ్ రావాలని ఆ అమ్మవారిని, ఆ శివయ్యని మనస్ఫూర్తిగా హర హర మహాదేవ్ కోరుకుంటున్నాను. Universe gratitude, universe gratitude, universe gratitude, gratitude, universe gratitude, universe gratitude. Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి చూసేవారి వ్యూవర్స్కి నేను ఈ వీడియో ఖచ్చితంగా రీడింగ్ అనేది కరెక్ట్గా రావాలని కోరుకుంటున్నాను. ఆ శివ ఆశీస్సులు, శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టుదంట. అలాగే ఇది కూడా గంతే. ఈ వీడియోలో ప్రతి ఒక్కరూ నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా కరెక్ట్ రావాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? Universe gratitude, gratitude, universe gratitude, universe gratitude, gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, gratitude. మనకు ఆ శివయ్య ఆశీర్వాదం ఉండాలి ఖచ్చితంగా. శివయ్య లేనిదే మనం లేము. శివనాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంట. గట్ల ఆ శివయ్యది మనకు ఖచ్చితంగా ఆశీర్వాదం ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అట్లా సరే. ఇంకా ప్రతి ఒక్కరు వీడియోస్ అందరు వాచ్ చేస్తున్నారా, చూస్తున్నారా, ఎలా ఉన్నాయి? కామెంట్స్ అయితే పెడతలేరు. మరి ఎందుకు పెడతలేరు, ఎందుకు తెలియదు నాకు ఎందుకు పెడతలేరు. కానీ కామెంట్లు పెట్టుర్రి, లైకులు కొట్టుర్రి, జరంతా మాకు కూడా మీరు ఇచ్చే కామెంట్లు ఏవైనా కానీ మాకు మంచి సపోర్టింగ్గా ఉంటాయి. దయచేసి అర్థం చేసుకొని మీ ఆదర అభిమానాలు నాకు ఉండాలని ఎల్లప్పటికీ కోరుకుంటున్నాను. ఓకేనా? మరి బొడవంత డెక్ ఏది వచ్చిందో చూస్తా. నేనైతే ఏం చేయలేవు, ఇది వచ్చింది చూడు, మంచిదే వచ్చింది. సరేనా? సరే, నేను ఏం చెప్పాను ఇందాక? థర్డ్ పార్టీతో గొడవలు బాగా జరుగుతున్నాయి. ఎస్, థర్డ్ పార్టీతోటి గొడవలు జరుగుతున్నాయి. ఎస్, థర్డ్ పార్టీతోటి గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పార్టీతోటి చాలా చాలా గొడవలు జరుగుతున్నాయి. ఇంకొక విషయం చెప్తున్నా, ఇది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుంది. అందులో విడోస్ కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కావచ్చు. మీరు ఎలా ఊహించుకుంటారో రెగ్యులర్గా నేను చెప్తున్నాను, నమ్మండి ప్లీజ్, రిక్వెస్ట్. నేను అనేది ఏంటంటే, మీ మనసులో మీ మనసులో మీ మీ వాళ్ళ అంటే ఇప్పుడు మీ మనసులో ఎవరున్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ పేరు మంచిగా మానిఫెషన్ అంటే ఇట్లా యోగా లాగా ఒక three four times five times అట్లా మనస్ఫూర్తిగా అనుకొని అనుకుంటూ ఆ శివయ్యని వేడుకుంటూ ఈ వీడియో చూడండి. ఖచ్చితంగా మీకు రిజనెట్ అవుతుంది. Thirty or forty percent resonate అయితే ఈ వీడియో మీదే అని అనుకోండి. ఓకేనా? అట్లా అనేది జనరల్ రీడింగ్ మాత్రమే, ఇది పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు. ఇంకొకటి మేల్ ఫీమేల్ చూడొచ్చు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి చేసుకునే వాళ్ళు, లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, ప్రతి ఒక్కటి. థర్డ్ పార్టీ అంటే ఒక ఫిజికల్గా రిలేషన్షిప్ పెట్టుకున్న వారే కాదండి, గుర్తుపెట్టుకోండి. ఫిజికల్ రిలేషన్షిప్ లేకుండా కూడా ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎవరైనా కావచ్చు, అదర్ రిలేషన్ ఏదైనా కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తుంది. అర్థం చేసుకోండి. మీ మనసు మీ ఇంట్లోనే ఉంటూ మీకు మీరుగా సరే సైలెంట్గా ఉండి మాట్లాడుకోకుండా ఉండేది కూడా మీకు ఆ మనసు కూడా మీకు అంగీకరిస్తలేదంటే మీ మనసు మీకే థర్డ్ పార్టీ కావచ్చు. ఇలా అర్థం చేసుకోండి. ఓకేనా? ఓకే. ఇక్కడ థర్డ్ పార్టీ తోటి గొడవలు జరుగుతున్నాయంటే జరుగుతా జరుగుతున్నాయండి. వాస్తవానికి థర్డ్ పార్టీ ఉందా లేదా అనే డౌట్ మీకు ఉందా? ఖచ్చితంగా ఉంది థర్డ్ పార్టీ, లేదని అస్సలు అనుకోకూరి. ఇక ఉన్నది, థర్డ్ పార్టీ ఉంది, థర్డ్ పార్టీ ఉంది ఉంది కాబట్టే చెప్తున్నాను థర్డ్ పార్టీతో గొడవలు జరుగుతున్నాయి. గొడవలు జరిగినాక ఏం చేయాలో అర్థం కాక తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇద్దట్లో ఎవరో ఒకరు కావచ్చు. మళ్ళీ జగ్గులు అవుతున్నారు, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. ముందుగా థర్డ్ పార్టీ తోటి గొడవలు జరిగిన తర్వాత వీళ్ళు ఇంట్లో ఒకలాగా, థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ఒకలాగా ప్రవర్తించడం జరిగింది. ఇన్ని రోజులు నేను గింత మోసపోయినా, ఇన్ని రోజులు గింత జరిగిందా, అసలు ఇంత నమ్మితే గింత మోసపోయిన జీవితం నాకు ఉందా అని తలకిందులుగా తపస్సు చేయడం అనేది జరుగుతుంది. అయితే రెండు విషయాల మధ్య జగ్గులు కావడం అయితే జరుగుతుంది. అయితే నేను ఇంత మోసం చేసినా అని వాళ్ళది వాళ్ళకే బుద్ధి తెచ్చుకొని వాళ్ళ బుద్ధి గడ్డి తినింది అనేది వాళ్ళకి వాళ్ళకే అర్థమైపోయింది. అర్థమైపోయి ఇకనైనా మంచిగా ఉంటా, సంతోషంగా ఉంటా అని అనుకుంటున్నారు. కానీ ఎంత అనుకుంటున్నప్పటికి కూడా ఎన్నో కొద్ది రోజులు అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఆ బ్లాక్మెయిల్ వల్ల వాళ్ళకు మనసున పట్టక, ఏం చేయక, నిద్రాహారాలు మానేసి ఫుల్గా అసలు నిద్ర పోకుండా, అసలు నిద్ర అనేది లేకుండా, పని మీద ధ్యాస లేకుండా, పని కూడా కొంతమంది అయితే వర్క్ కూడా మానేయడం జరిగిందండి. ఈ టూ త్రీ మంత్స్ నుంచి కొంతమంది వర్క్ చేయడం మానేసిర్రు. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా ఈ థర్డ్ పార్టీ బ్లాక్మెయిల్ వల్ల, థర్డ్ పార్టీ నిజంగా చెప్తున్నా, is true అండి, నమ్మండి, మీరు నిజంగా చెప్తున్నా, బ్లాక్మెయిల్ చేస్తున్నారు థర్డ్ పార్టీ. అప్పుడే మంచిగా మాట్లాడతారు, అప్పుడే నీకెందుకు నేను ఉన్నానంటారు. ఆ తర్వాత పది మందిలో పరువు తీస్తారు, పది మందిలో పరువు తీస్తారు, మళ్ళీ నేను ఉన్నాను భరోసా ఇస్తారు. భరోసా ఇస్తున్నావు కదా, పరువు తీసిన ప్లేస్కి రా అంటే వాళ్ళు రాలేరు. కొంతమందికి కొన్ని రకాలుగా జరుగుతున్నాయండి, అందరికీ ఒకేలాగా ఉండదు. జస్టిస్ న్యాయం కావాలని అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు, న్యాయం కావాలని కోరుకుంటున్నారు. ఇక థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయితే అయిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. అయితే థర్డ్ పార్టీ నుంచి థర్డ్ పార్టీని వదిలేశారు. థర్డ్ పార్టీని వదిలేసి ఇప్పటి వరకు అంటే వాళ్ళ లైఫ్లో ఎవరై వాళ్ళ మనసులో ఎవరైతే ఉండేనో వారి దగ్గరకు వద్దామని చెప్పేసి, నువ్వు కొట్టినా తిట్టినా నీ వెనకాల వస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీ వెనకాల రావడానికి నేను రెడీగా ఉన్నాను, నువ్వు ఎన్ని శిక్షలు వేసినా నువ్వు ఎంత ఏం చేసినా కానీ నేను చేసిన తప్పుని నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించి కొంచెం నీ మనసులో నాకు స్పేస్ ఇవ్వవా అని అంత అడిగే స్థితికి దిగజారేయాల్సిన అవసరం వచ్చింది, వస్తుంది కూడా మరికొద్ది రోజులలో దగ్గర కాబోతున్నారు. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నిజంగానే ఇది ఎన్ టైం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అప్పుడప్పుడు మీకు ఎవరికైనా గొడవలు అవుతున్నాయా ఫ్యామిలీస్లలో కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ, అదర్ రిలేషన్స్లో కానీ ఎప్పుడైనా సరే గొడవలు జరుగుతున్నాయా? ఈ గొడవలు కొంతమంది విడాకులు తీసుకొని ఇంటి మీద ఉంటారండి, వాళ్ళకు పెళ్ళి జరుగుతుంది. అంటే తోడు కావాలి కదా, ఒంటరిగా ఒక ఆడది ఉండలేదు, అట్లనే ఒంటరిగా ఒక మగాడు కూడా ఉండలేడు. అట్లని చెప్పేసి మగాడికైనా ఆడది అవసరం, ఆడదానికైనా మొగడికి అవసరము. రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు అవుతాయి, అంతేగాని ఒక చేతుకు గోడకేసి కొడితే సప్పట్లు అనరు. అర్థమవుతుందండి? ఒక చేతితోటి శిఖ ముడుచుకున్న ఆడవాళ్ళు ఎవరు ఉండరు. ఇవన్నీ మీకు తెలిసినవే. అయితే ఇట్లాంటి గొడవలు జరుగుతాయి. ఈ గొడవలు జరిగి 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 ఏమవుతుందంటే the tower of అంటే ద ఏమవుతుందంటే జరిగి జరిగి కింది వరకు వచ్చేసి పడిపోతుంటారు. అంటే వీళ్ళు పడిపోతున్నారంటే ఇలా రిలేషన్షిప్ బ్రేకప్ అయిపోతుంది, ఎండ్ అవుతుంది అని దీనికి అర్థం. వీళ్ళకు ఖచ్చితంగా రిలేషన్షిప్ అనేది బ్రేకప్ అయిపోతుంది ఖచ్చితంగా. ఓకేనా? The moon card, ఓకేనా? The full card, okay, full card, sorry full card. స అయితే ఇప్పుడు ఆ గొడవలు జరిగినాక మాత్రం వీళ్ళు సంతోషం అనేది గడపాలని అనుకుంటున్నారు. సంతోషంగా ఉండాలి, సంతోషమే వీళ్ళ జీవితము, ఆనందమైన జీవితం కోరుకుంటున్నారు, ఆనందంగా గడపాలని అయితే అనుకుంటున్నారు. అయితే ఆనందంగా గడపాలని అనుకుంటున్నారు వీరు అనుకుంటున్నారు. కానీ మీ మనసులో ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారు ఒప్పుకోవాలి కదా, మరి ఒప్పుకుంటారో లేదా చూద్దాం. ఇగో వీళ్ళైతే జరంతా మనీ మైండెడ్ అయితే కనిపిస్తున్నారండి, ఫుల్గా మనీ మైండెడ్ అయితే కనిపిస్తున్నారు. ఇంతకు ముందుకు మీ ఇంటి వాళ్ళ ఎవరైతే చూస్తారో గాల మీద మస్తు ప్రేమ ఉండేది, ఇప్పుడైతే జరంత తగ్గింది, బ్యాలెన్స్డ్ అయితే తగ్గింది. ఎందుకంటే థర్డ్ పార్టీ బ్లాక్మెయిల్ చేయడం వల్ల కొంచెం వీళ్ళకు ఇద్దరి మధ్యలో ఇష్యూస్ అనేది జరిగాయి. ఆ ఇష్యూస్ అనేది జరిగాయి కాబట్టి ఈ ప్రేమ అనేది గద్దలాగా వెతుకుపోవడం జరిగింది. కాబట్టి వీళ్ళు కొంచెము వీళ్ళ ఇంట్లో క్షమాపణ కోరుకున్నప్పటికి కూడా అంతే ప్రేమ వీళ్ళకు దొరకవచ్చు, దొరకకపోవచ్చు. భోజనంలో మాత్రం భోజనంలో మాత్రం భోజన ప్రియులు, హ్యాపీగా తింటారు. ఎన్ని ఎన్ని గొడవలున్నా, ఎన్ని టెన్షన్లున్నా, ఎన్ని లొల్లులైనా, ఏదేం జరిగినా పిల్లల కోసం, కులం కోసం, దేనికోసము ఆలోచించకుండా, స్టేటస్, పరువు, ప్రతిష్టలు అవన్నీ ఏం ఆలోచించకుండా వీళ్ళకి ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎదుటి జీవితాలతో ఎలా ఆడుకోవాలో, ఎవరి జీవితంతో ఆడుకోవాలో, ఎవరి జీవితంతో ఆడుకోవద్దు అన్నీ తెలిసిన వ్యక్తి ఉన్నారండి. నిజంగా చెప్తున్నా, చాలా చాలా జెన్యున్ అంటే మల్టీ మైండెడ్ మల్టీ మైండెడ్ ఉన్న వ్యక్తి కనిపిస్తున్నారు ఇక్కడ. చాలా చాలా మల్టీ మైండెడ్ ఉన్న వ్యక్తి అయితే కనిపిస్తున్నారు. మీ దగ్గరికి రావాలని కోట్ల ఆలోచనలు, కోట్ల ప్లాన్లు, ఏదో ఒక రకంగా మీ దగ్గరికి రావాలని అయితే తపన పడుతున్నారు, పరితపిస్తున్నారు. నిజంగా చెప్తున్నా, తిరిగి వచ్చేయాలి అనే అనుభవంతో మీరు అనుభవమైన ఆయనకు మొత్తం అనుభవం అయిపోయింది. ఆమెకు కావచ్చు, అతని కావచ్చు, ఆమె కావచ్చు, అతని కావచ్చు, అనుభవం అయిపోయింది. తిరిగి మీ జీవితంలోకి మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. మీరు రాణిస్తారా వద్దా అనేది చూద్దాం. మరి ఇక్కడ మీరు రాణిస్తారా అంటే మిమ్మల్ని అడగడం కూడా జరుగుతుంది. మిమ్మల్ని అడిగితే కూడా మీరు ప్రేమగా అడిగినా, ఎట్లా అడిగినా, ఇంతకుముందు అట్లా జరిగింది, ఇట్లా జరిగింది, మళ్ళీ ఇట్లాంటివి జరగవని గ్యారంటీ ఏముంది అనేది నమ్మకం లేని జీవితం లాగా, కుడిదిలో పడ్డ ఎలకలాగా మీ జీవితం ఉండిపోయింది, చూసే వాళ్ళకు ఉండిపోయింది. కాబట్టి ఆ మనిషిని స్వీకరించాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. కానీ నిజంగానే ఆ మనిషి అయితే మీ దగ్గరికి రావడానికైతే ఇట్లా ఒక పీట వేసుకొని మీ వాకిట్లా కదా కూర్చుంటారు చూడు, గట్లనే ఇక బొబ్బెమ్మ లెక్కలు పెట్టినట్టుగా మస్తుగా గట్టిగా కూర్చున్నారు. ఎట్లా అంటే అయింది అయిపోయింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి నేను వదిలి తిరిగి నీ దగ్గరికి నిన్నే కోరుకొని నేను వచ్చాను. నిన్ను కోరుకొని వచ్చినప్పుడు నన్ను చేర తీసుకో, మంచి ఏమైనా చెడు ఏమైనా ఉంటే చెప్పు, ఇంతకుముందు చేసిన పొరపాట్లు నేను చెయ్యను అని ఒప్పుకోవడం అనేది జరుగుతుంది. అప్పుడు వాళ్ళ జీవితంలోకి మంచి వెలుగు అనేది వస్తుంది. అయితే థర్డ్ పార్టీ నుంచి వెళ్ళి థర్డ్ పార్టీ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకున్నారు. ఇక థర్డ్ పార్టీ వదిలి వెళ్ళిపోయింది, మూవ్ ఆన్ అయిపోయింది. థర్డ్ పార్టీ ఖచ్చితంగా మూవ్ ఆన్ అయిపోతుందండి. మీరు ఎవరు ఫికర్ చేయొద్దు. కొంచెం టైం పడుతుంది, టైం అయితే పడుతుందండి. ఇప్పుడు నేను ఇలా చెప్పినా కదా రేపే పోతుందా ఎల్లుండి పోతుందా అని మీరు జరంతా ఇది కాకుర్రి. ఎవరు ఏదైనా సరే కానీ ఒక మనకు దెబ్బ తాకుతుంది, తాకంగానే తెల్లారి తక్కువగా అంటే అవుతుందా? కాదు. మనం కనీసం టీ తాగాలని అనుకోండి చాయ్ పెట్టుకుంటాం. ఆ టీ తాగాలంటే కూడా ఒక ఒకటేసారి తాగుతామా? తాగలేము. ఇది కూడా గంతే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, కానీ కరెక్ట్ టైం అయితే కాదు, కొద్ది రోజులలో వెళ్ళిపోతారు. ఓకేనా? ఇగో థర్డ్ పార్టీ ఉందా లేదా అనే దానికి నిదర్శనం ఇదే. ఖచ్చితంగా ఉంది, వెళ్ళిపోతుంది, మూవ్ ఆన్ అయిపోతుంది. థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయిపోతుంది, థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది. మీకు మంచి హ్యాపీ అంటే సూపర్ సంతోషమైన లైఫ్ ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచిగా ఇంతకు ముందుకు మళ్ళీ మీ జీవితం ఎలా ఉందో అలాగే గట్లనే అయ్యో చూడురి రీయూనియన్ అయితే వచ్చింది. ఇక మనం బాటమ్ ఆఫ్ the deck అయితే మీకు అప్పుడే చూపించిన కదా, ఇక బాటమ్ ఆఫ్ the deck చూపిస్తున్నా చూడుర్రి. ఇక బాటమ్ ఆఫ్ the deck అయితే ఇది వచ్చింది చూడుండ్రి. ఇగో అంటే ఇది టెన్ ఆఫ్ కప్స్, అంటే చాలా ఎక్కువ రేర్, అది చాలామందికి రాదు. ఇప్పటి వరకు ఇన్ని వీడియోస్ చేశాను, ఏ ఒక్క వీడియోలో కూడా అంత మంచి బాటమ్ ఆఫ్ the deck అయితే రాలేదు. ఈ రోజు వచ్చింది. నిజంగా చెప్తున్నా, ఈరోజు చూసేవారు ఎవరో వీడియో కానీ చాలా అదృష్టవంతులు. ఇట్లనే థర్డ్ పార్టీ ఎట్లా రిమూవ్ అయిపోతుందో గట్లనే రిమూవ్ కావాలి. ఆ శివయ్య ఆశీస్సులతోటి ఖచ్చితంగా రిమూవ్ అయ్యి మీ అందరు బాగుండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మంచి కార్డులు వచ్చినాయి, ఇవన్నీ కూడా మీకు నిజం జరగాలి, జరుగుతాయి. ఎట్లాగో చూసేవారికి ఖచ్చితంగా యూఎస్కి మంచి జరగాలని అయితే నేను భగవంతుడిని మొక్కి తీశాను. సరే, థర్డ్ పార్టీ మరి ఎన్ని రోజులలో రిమూవ్ అయిపోతుంది చూద్దాం. Universe gratitude gratitude universe gratitude universe gratitude universe gratitude universe gratitude. Divines ఇచ్చే మెసేజ్ కానీ కరెక్ట్గా ఉండాలి, ఎస్ఆర్ నో కార్డ్స్ కానీ కరెక్ట్గా రావాలి. ప్రతిదీ కూడా మీకు అన్నీ మీకే అనుకూలంగా రావాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఎంతవరకు ఆ భగవంతుడు చేతుల్లో ఉంది, శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంట. ఓకేనా?
I beginning March April, March April వరకు కావచ్చు కొంతమందికి. చూద్దాం. హరహర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఆ శివయ్య ఆజ్ఞ లేనిది ఏది జరగదు. ఓకేనా? చూద్దాం మరి ఎప్పుడు కలుస్తారు, ఏ ఎట్లా కలుస్తారు చూద్దాం. ఓకేనా? న్యూస్ అంటే మిమ్మల్ని కలవాలని తొందరపడుతున్నారు. ఓకేనా? టైం కోసం వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ సండే కొంతమంది, ఈ సండే కావచ్చు, నెక్స్ట్ సండే కావచ్చు, మళ్ళీ వచ్చే సండే కావచ్చు, ఒక ఫైవ్ వీక్స్ కావచ్చు కలవబోతున్నారు. చెప్తున్నాను కదా, ఫైవ్ వీక్స్ కావచ్చు, నైన్ వీక్స్ కావచ్చు, నైన్ మంత్స్ కావచ్చు, కానీ అయితే కలుస్తున్నారు. ఓకేనా? అక్టోబర్ నవంబర్ వరకు కూడా కొంతమంది కలవబోతున్నారు. ఎందుకంటే అందరూ ఒకేసారి కలవరు, అందరూ క్యారెక్టర్ ఒకేలాగా ఉండదు కదా. వాళ్ళ ఒప్పందాన్ని బట్టి వాళ్ళకంటూ ఏం కండిషన్స్ ఉంటాయో కొన్ని కండిషన్స్ పెట్టుకొని అయితే కలుస్తారండి. కొంతమంది లాస్ట్ డిసెంబర్ వరకు అయితే ఉంది. ఓకేనా? Deleted but login Singh success will be three. అంటే ఇప్పటి వరకు అంటే థర్డ్ పార్టీ గురించి ఆలోచించిన అన్ని డిలీట్ చేసి మీ లైఫ్లోకి తొందరలోనే వస్తారంట. ఓకేనా? మిమ్మల్ని నమ్మమని అడుగుతున్నారు. మే వరకు, ఏప్రిల్ వరకు అట్లా చాయిస్ అయితే ఉంది. సరే, ఇప్పటివరకు నేను చెప్పింది ఎంతవరకు నిజం? ఏంజల్ కార్డ్స్ని అడుగుదాం. ఓకేనా? Gratitude, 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 universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. I you believe me, are you believe me అంటే మీరు నమ్మండి. ఓకేనా? మీరు నమ్మాలి ఖచ్చితంగా. టేక్ your action అంటే మీరు ముందు తీసుకోవచ్చు. బిగ్ హ్యాపీ చారియట్, మీరు సంతోషంగా ఉండండి. కాకపోతే కొంచెం కొంతమందికి టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఓకేనా? వెయిట్ చేయండి. బిగ్ హ్యాపీనెస్, చాలా సంతోషంగా ఉండగలుగుతారు. రిమో పాజిటివ్, ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలి. ఇయర్ ఫ్రమ్ now అంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా జరుగుతుందండి. ఓకేనా? నెక్స్ట్ ఇయర్ is true అంటే నెక్స్ట్ ఇయర్లో కూడా కొంతమంది కలిసేవారు ఉన్నారు. ఓకేనా? మీరు పాజిటివ్గా థింక్ చేయండి ఏదైనా సరే. ఎస్, ఓకేనా? ఇప్పటివరకు చెప్పిందంతా నిజమే. ఎస్, ఓకేనా? ఏంజల్ గైడెన్స్ కూడా మనకు కరెక్ట్గా వచ్చాయి. ఓకే, ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో, ఎంతమందికి కనెక్ట్ అయిందో దయచేసి ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళందరూ, కనెక్ట్ అయిన వాళ్ళందరూ దయచేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు మరియు ప్రతి ఒక్కరు కూడా కామెంట్, లైక్, షేర్ చేశారనుకుంటున్నాను. Shivaganga taro షేర్ చేయండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్లు ఇవ్వండి. ఆ శివయ్య ఆశీస్సులతోటి మీరు అందరు బాగుండాలి. మీరు అనుకున్న పనులు మీ విజయం, మీరు మీ కుటుంబంలో ఏమన్నా గొడవలు, చిరు చికాకు చిరాకులు ఉన్నా మీరు అనుకున్న పనిని ఖచ్చితంగా కావాలి. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా తగ్గిపోవాలి. అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి, అందరు బాగుండాలని. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. మీ అందరితో పాటు నాకు ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.